బీజేపీ పార్టీ ఏమో ఏదైతే పరిష్కారం చేయాలో ఏదైతే గవర్నర్ దగ్గర బిల్లు పాస్ చేయాలనో ఆర్డినెన్స్ పాస్ చేయాలనో ఏదైతే రాష్ట్రపతి దగ్గర బిల్లు పాస్ చేయాలనో ఆ పని చేయకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటట్టుగా నిన్న ఈటల రాజేందర్ గారు కూర్చొని ఏం మాట్లాడతారు మీరు ఎన్నికలకు పోకండి డబ్బులు ఖర్చు పెట్టుకోకండి ఎన్నికల రిజల్ట్స్ వస్తే కూడా మేము క్యాన్సిల్ చేపిస్తామని చెప్తాడు ఈటల రాజేందర్ బీజేపీ పార్టీ ఏమన్నా కోట అండి జడ్జిలా వీళ్ళేమన్నా అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది మంచి ఉద్దేశం అయితే కాదన్న విషయం ప్రజలకు అర్థమవుతుంది ఇవాళ ఎన్నికలు జరిగితేనట్టీ ఓయ్ కోట్ల క్యాన్సిల్ చేపిస్తారట అసలు బిల్లు ఇవ్వాల్సిందే మీరు కదా రిజర్వేషన్ ఇవ్వాల్సిందే మీది కదా ఎంత ద్రోహపూరితమైన మాటలు మాట్లాడుతున్నారు ఎంత మోసపూర్తమైన మాటలు మాట్లాడుతున్నారు ఇవాళ ఈటల్ రాజేంద్ర అన్న గారిని భారతీయ జనతా పార్టీని నేను డైరెక్ట్గా ఒకటి అడుగుతా ఉన్నా ఇదేనా మీ పార్టీ వైఖరి ఇదేనా బీసీల పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇది మీ అఫీషియల్ స్టాండా మీ అధ్యక్షుడు చెప్పిండా మీ అధ్యక్షుడేమో జీవన్ స్వాగతిస్తున్నా అంటాడు ఈటల రాజేంద్ర గారేమో బయటకు వచ్చి ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఆయన బయటకు వచ్చేమో ఏం మాటలు అవి ఒక ఉద్యమకారుడు బీసీ బిడ్డ మీకు ఎంత బాధ్యత ఉండాలి ఎట్లా మాట్లాడతారు మీరు అట్లా ఈటల రాజేంద్ర గారు తక్షణమే క్లారిఫికేషన్ ఇవ్వాలి అంటే ఇది ఏం కుట్రా ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ఏమో జీవో ఇస్తుంది ఇంకో పక్క జీవోని అడ్డుకోవడానికి వాళ్ళే వాళ్ళే కోర్టుకు పోతారు ఇంకొక పక్క ఎలక్షన్ వస్తుంది అనేటటువంటి సంబరంలో కనీసం చాలా చోట్ల బీసీలకు అవకాశం వస్తుందని అనుకుంటుంటే మీరు ఎన్నికలుకోకండి మీరు ఖర్చు పెట్టుకోకండి మేము కోర్టుకు పోతామని చెప్తారా మీరు ఏం పార్టీ మీది మీరు కేంద్ర ప్రభుత్వంలో పరిపాలనలో ఉన్నారు ఎట్లా మాట్లాడతారు కోర్టులకు జడ్జిలకు మీరు ఎట్లా ఇస్తారు ఆడరు ముందే మీరు ఎట్లా చెప్తారు ఈ విషయం ఈ మోసాన్ని దయచేసి తెలంగాణ బీసీ బిడ్డలు గుర్తించాలని నేను కోరుతూ ఉన్నాను ఇది చాలా దారుణం బీజేపీ పార్టీలో ఇంకెవరైనా మాట్లాడితే అర్థం చేసుకోవచ్చు You are an MP in a ruling party. How can you dictate what the court is going to say? How can you say we will go to the court after elections and elections will be cancelled just like Maharashtra? So, did you influence Maharashtra decision also? What are you saying, Mr. Heetal Rajendra Garu? I am questioning you today. You are a member of parliament. Is this a joke? ద ఫైట్ దట్ వీఆర్ డూయింగ్ ఆన్ ద స్ట్రీట్ ఫర్ ది ఓబీసీ కమ్యూనిటీ ఆఫ్ తెలంగాణ డజ్ లుక్ లైక్ ఎ జోక్ టు యూ ఈజ్ ఎస్ ఎ జోక్ ఫర్ బీజేపీ పార్టీ స్పష్టంగా జవాబు ఇవ్వాలి ఈరోజు ఆన్సర్ చేయాలి మోసం చేసి కాలం ఎలా తీస్తామంటే కాదు అరే మాట్లాడడానికన్నా నియత్తు ఉండాలి కదన్న గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది ఆర్డినెన్స్ మాట్లాడరాదా మీకు ఇక్కడున్న ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లు పోయి కాల్ పట్టుకోండి మీ మోడీ గారి అన్నమ్మ తెలంగాణలోకి రిజర్వేషన్ కావాలి ఇవ్వండి అని అడగండి అది అడిగే చేత కాదు ఉల్టా ఏమంటారు ఎలక్షన్లకు పోకండి అంటే ఇప్పుడు బీసీ ఎంత కన్ఫ్యూజన్లు ఉండాలి పోవద్దా పైసలు పెట్టుకోవద్దా గెలవద్దా బీసీలకు ఏం రావద్దా ఇదేనా బీజేపీ వైఖరి ఎంత అన్యాయం ఇది ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద అత్యధికంగా బాధ్యత ఉన్నది మీరు బీసీ బిల్లు పాస్ చేస్తారా చెయ్యరా ఎస్ నో చెప్పండి అంతే ఈటల రాజేంద్ర గారు బీసీలకు తక్షణమే క్షమాపణ చెప్పాలే అది చాలా దారుణం ఒక బీసీ బిడ్డగా ఒక ఉద్యమ బిడ్డగా మీరు బీసీల పక్షాన నిలబడాలి అవసరమైతే బీజేపీ పార్టీలో కొట్లాడండి రాజేంద్ర అన్న మీరు కొట్లాడన్న రిజర్వేషన్ తీసుకురండి అంతేగాని మీరు బీసీలోనే కన్ఫ్యూజ్ చేసేటట్టు పోటీ చేయకండి డబ్బులు వేస్ట్ చేసుకోకండి అంటే ఇది కరెక్ట్ కాదు ఒక ఎంపీగా ఉన్నారు మీరు గెలిచినారు మీరు ఒక ఫైటర్ అనేకమైన విషయాలకు మీరు అగెన్స్ట్గా నిలబడి కొట్లాడిను మీ మీద ఉన్నటువంటి గౌరవాన్ని దయచేసి తగ్గించుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా నేను భారతీయ జనతా పార్టీని కోరుతూ म रीटेल राजेंद्रना क्लेरिफिकेशन ही वाली